హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? Welcome to my channel. నేనైతే మా ఊరు అనపర్తి శ్రీ శ్రీ వీరుళ్ళమ్మ అమ్మవారి జాతర అయితే జరిగిందండి. సంక్రాంతి నాడు మేము ఎలా ఎంజాయ్ చేసామో, అలాగే మా అన్నయ్యలు నాకు ఏమేమి గిఫ్ట్స్ ఇచ్చారో కూడా ఈ వీడియోలో ఉంటుంది. ఫుల్గా చూసేయండి. మా అన్నయ్యలు అంటే ఎవరు అనుకున్నారా? అదేనండి, పక్కింటి అబ్బాయి యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అతనే మా చిన్న అన్నయ్య అండి. మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి అన్నమాట. మా పెద్ద అన్నయ్య కూడా ఉన్నారండి. నాకు ఇద్దరు అన్నయ్యలు. ఈ డ్రెస్ చూసారా? ఈ డ్రెస్ అయితే మా పెద్దమ్మ నాకు గిఫ్ట్గా ఇచ్చారనమాట. చాలా బాగుంది కదా. ఇటువంటి లాంగ్ ఫ్రాక్ అయితే నేను ఎప్పుడూ వేసుకోలేదండి. ఇప్పుడు ఈ డ్రెస్ అయితే మా పెద్ద అన్నయ్యకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, మన ఫ్యామిలీ. మీ అందరూ బాగా సపోర్ట్ చేయండి. మా పెద్ద అన్నయ్య అయితే ఈ డ్రెస్ గిఫ్ట్ చేశారండి.
మా చెల్లికి ఒక గిఫ్ట్ అయితే బుక్ చేశాను ఫ్లిప్కార్ట్లో. తనకి సర్ప్రైజ్ అనమాట. బై the way మీకు చెప్పడం మర్చిపోయాను, తను కూడా యూట్యూబరే, వీడియో చేస్తుంది, వీడియోస్ అండ్ షార్ట్స్ అని చేస్తుంది. సో మీరు కూడా సపోర్ట్ చేయండి. ఇగో చెల్లి.
అన్నయ్య గిఫ్ట్ ఇచ్చాడో ఓపెన్ చేసి చూస్తాను.
మళ్ళీ కట్ చేస్తే ఓపెన్ చేసి ఆ కత్తిరి కత్తిరి.
కత్తిరి.
తీసేయడమే.
చూసుకో, నీట్గా చూసి కంగారు
అది విడిగా ఉంది.
వీడియో పైన ఉంటుంది.
వద్దు, చలి చలి వేస్తుందా బాబు? ఏసీ అంటావు నువ్వు. నేను ఇంటి దగ్గర ఫ్యాన్ వేసుకోలేదు.
స్టాండ్. మా అన్నయ్య నా యూట్యూబ్ వీడియోస్కి స్టాండ్ యూజ్ అవుతుందని స్టాండ్
గిఫ్ట్.
చూసారు కదండి, మా చిన్న అన్నయ్య అయితే నాకు స్టాండ్ గిఫ్ట్ ఇచ్చారు. యూట్యూబ్ వీడియోలు చేసుకోవడానికి యూజ్ అవుతుందని స్టాండ్ అయితే గిఫ్ట్ చేశారండి. చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. Thanks అన్నయ్య. అలాగే మా పెద్దమ్మ, మా పెద్ద అన్నయ్య కూడా నాకు మంచి డ్రెస్సెస్ కొన్నందుకు చాలా thank you. నేనైతే వీడియోలో సరిగ్గా చెప్పలేకపోయానండి, మాట్లాడలేకపోయాను. ఎందుకంటే నా వీడియోస్లో నేను ఒకదాన్నే వీడియోస్ కానీ షార్ట్స్ కానీ తీసుకుంటాను. ఇలాగా కొంచెం మా అన్నయ్యలు ఉన్నప్పుడు ఎప్పుడూ వీడియోలోకి రాలేదన్నమాట. అందుకే నాకు కొంచెం మొహమాటంగా అనిపించి సరిగ్గా చెప్పలేకపోయాను. అందుకే అలాగే మా అన్నయ్య నాకు ఈ గిఫ్ట్ ఇచ్చాక నేను కూడా మా ఇద్దరు అన్నయ్యలకైతే ఒక గిఫ్ట్ ఇచ్చానండి. ఆ వీడియో మీరు చూడాలనుకుంటే పక్కింటి అబ్బాయి ఛానల్లో మా అన్నయ్య వీడియో పోస్ట్ చేశారు. ఆ ఛానల్లోకి వెళ్ళి అయితే చూసేయండి, నేను మా అన్నయ్యలకి ఏ గిఫ్ట్ ఇచ్చాను.
స్టాండ్ అయితే ఎలా హ్యాండిల్ చేయాలో మా అన్నయ్య అయితే మొత్తం నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడండి. ఇప్పుడు నెక్స్ట్ అయితే మేము తర్వాత మేము సంక్రాంతి రోజు అయితే పిల్లలందరూ మా వీరులమ్మ గుడి దగ్గర అయితే కాగడాలు అయితే వేస్తారండి. మేము కూడా మా ఇద్దరు పిల్లల్ని, అలాగే మా అన్నయ్య గారు అమ్మాయి, మా మేనకోడలు శృతి, వీళ్ళ ముగ్గురు చేత అయితే కాగడాలు వేద్దామని మేమందరం కలిసి అయితే నడుచుకుంటూ అలా వెళ్ళిపోయామండి. మా అనపర్తి వీరులమ్మ జాతర అంటే చాలా ఫేమస్ అండి. మీ అందరూ వెళ్ళారో లేదో, మీరు కూడా ఎప్పుడైనా మా అనపర్తి వీరులమ్మ జాతరకి వచ్చి ఉంటే వచ్చాను అని కామెంట్లో కామెంట్ చేయండి. మా పెద్ద అబ్బాయి, మా చిన్న అబ్బాయి అండి. పక్కనున్నది మా కోడలు అనమాట, మా మేనకోడలు శృతి. శృతి కూడా మా చిన్న అన్నయ్య వీడియోలో చాలా షార్ట్స్ అయితే చేసిందండి పక్కింటి అబ్బాయి ఛానల్లో. తర్వాత ఇంకా ఈ జాతరలో పాములు అయితే పెట్టారండి, అవి అయితే చూస్తున్నాం. చిన్నపిల్లవాడు చూసారా, చాలా ధైర్యంగా అయితే మెడలో వేసుకుని పామునైతే ఆడిస్తున్నాడు, అందరినీ భయపెడుతున్నాడు కూడా. మా అన్నయ్య అయితే పాము మెడలో వేసుకుంటావా చెల్లి వీడియో తీస్తాను అన్నాడు. అమ్మో నేనైతే అసలు వద్దు అన్నాను, నాకు చాలా భయం అండి, వాటి స్కిన్ ముట్టుకోవాలంటే చాలా భయం అన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకో నరసింహస్వామిది అయితే పెట్టారండి మొత్తం సెటప్. ప్రతి ఇయర్ ఏదో ఒకటి స్పెషల్గా అయితే పెడతారండి. ఈ ఇయర్ అయితే నరసింహస్వామిది అయితే పెట్టారు, చాలా బాగుంది. ఇంకా చుట్టుపక్కలంతా లైటింగ్స్ అన్నీ మేము చూసుకుంటూ అలా వీడియోస్ తీసుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్ళామండి. మేమైతే మా చిన్న అన్నయ్య, మా చిన్న వదిన, మా పెద్ద అన్నయ్య, మా పెద్ద వదిన, మా ఇద్దరు పిల్లలు, మా మేనగోడలు, మా బావ, నేను అయితే వచ్చామండి. మేమంతా అలాగా వీడియోస్ అన్నీ తీసుకుంటూ అలా అయితే వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ ఇక్కడైతే మూవీ సాంగ్స్ అయితే ప్లే అవుతున్నాయండి. మళ్ళీ కాపీరైట్ పడుతుందని నేనైతే ఆఫ్ చేస్తాను. మా జాతర అన్నది ఇక్కడ 4 రోజులు అయితే కంటిన్యూస్గా తీర్థం జరుగుతుందండి. ఇక్కడ అన్ని రకాల గేమ్స్, జెయింట్ వీల్స్ అన్ని రకాలు ఉంటాయండి. దుకాణాలు, మనం ఏం కొనుక్కోవాలన్నా మనకి ఏం కావాల్సిన ఫుడ్ అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ నేను మ్యూజిక్ యాడ్ చేస్తానండి, మ్యూజిక్తో వీడియో అయితే మీరు చూసేయండి.
ఇక్కడ చూసారా, చాలామంది జనం ఉన్నారు. ఇంకా కనుమ రోజు అయితే పొరుగురు నుంచి కూడా చాలామంది వస్తారండి. అప్పుడైతే ఇసుకేస్తే రాలదు అన్నట్టు ఉంటుంది అనమాట. చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోతామండి. చాలా వెళ్ళడం అయితే కష్టం. అందుకే లోకల్లో ఉన్న వాళ్ళమైతే మేము భోగి సంక్రాంతి నాడు అయితే అమ్మవారి దర్శనం చేసుకుని ఇలా తీర్థంలో అయితే తిరిగేసి వస్తామండి. కనుమ నాడు కట్ట అయితే చాలా రష్గా ఉంటుందండి. అసలు అడుగు వేయడానికి కూడా అందరూ గుద్దుకుంటూ ఉంటారనమాట. మా అనపర్తి వీరులమ్మ అంటే అంత ఫేమస్ అండి. ఎక్కడెక్కడి నుంచో వాళ్ళందరూ కూడా వచ్చి అయితే విజిట్ చేస్తారు. చాలా బాగుంటుందండి.
ఇక సంక్రాంతి రోజు నైట్ అయితే ముందు కలుపు అన్నది అయితే భారీగా చేస్తారండి. ఇది ఇక్కడ చూసారా, నాకైతే చాలా కొత్తగా అనిపించింది. నేనైతే ఎప్పుడు చూడలేదండి ఇదైతే. ఇలాగా స్నేక్స్ని ఇలాగైతే చేశారండి. స్నేక్స్ కింద పెట్టి రక్తపింజర రోయ్ బుసకొట్టేస్తుంది రోయ్ అన్న సాంగ్స్ అయితే పెట్టి చాలా బాగా అయితే సెలబ్రేట్ చేశారనమాట. మీ అందరూ చూస్తారు కదా ఆయన అయితే ఈ వీడియో క్లిప్ని ఇందులో యాడ్ చేశానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది తర్వాత కనుమ రోజు అండి. ఆ రోజైతే మేము ఇంకా మా పిల్లల్ని ఇవేమీ ఎక్కించకుండా తీసుకెళ్ళిపోయాం. మా చిన్నోడు పేసి పెట్టాడండి, నన్ను ఏమి ఎక్కించకుండా తీసుకొచ్చారని. ఆ రోజైతే నైట్ అయిపోయింది కదా. మా అన్నయ్య వాళ్ళు అయితే సోమేశ్వరం కొంచెం లాంగ్ వెళ్ళాలి కదా అని మేమైతే వచ్చేసామండి, ఏం తిరగకుండా. తర్వాత నెక్స్ట్ డే కనుమ రోజు అయితే మా పిల్లల్ని అయితే ఇలాగా తీసుకొచ్చామండి ఎగ్జిబిషన్కి. వాళ్ళని ఏమేమి ఎక్కించామో ఈ వీడియోలో చూసేయండి. మా చిన్నోడైతే ఈ హెలికాప్టర్ అయితే ఎక్కుతా అన్నాడు. కాకపోతే వాడు ఒక్కడైతే ఎక్కడటండి, వాళ్ళ అన్నయ్యని కూడా ఎక్కించాలంట. అన్నయ్య పెద్దోడు కదా వద్దురా అన్నా కానీ అసలు వినిపించుకోలేదు. అన్నయ్య ఎక్కితేనే ఎక్కుతాను అని మారం చేశాడు. ఇంకెందుకని ఇద్దరిని అయితే హెలికాప్టర్లో అయితే ఎక్కించేసామండి. మా పెద్దోడికి అయితే ప్లేస్ సరిపోలేదు, కానీ వాళ్ళ తమ్ముడు కోసం అయితే అడ్జస్ట్ అయిపోయాడు.
లేవు. ఇలా ఏం వచ్చా? పాలమూరు సెంటర్ దాటి లేదు, పాలమూరు సెంటర్ దాటి వచ్చావు. ఎక్కడ ఏం దగ్గర పాలమూరు సెంటర్? ఇది ఎల్ఐసి ఆఫీస్ ఎదురుకుంటే ఇప్పుడు ఏ హోటల్ ఉంది హాస్పిటల్ పక్కన. హాస్పిటల్ అవును, షోరూమ్ ఉంది. అదే ఏది ఇది సుజుకి షోరూమ్ పక్కనే.
మా వాళ్ళు ఇది ఎక్కాక నేను మా పెద్దోడు అయితే ట్రైన్ అయితే ఎక్కామండి. మా చిన్నోడు ఎక్కనన్నాడు, మేమైతే ట్రైన్ ఎక్కాము. తర్వాత ఇంకా బ్రేక్ డ్యాన్స్ కూడా ఎక్కుదాం అనుకున్నాను, మా వాళ్ళు భయపడ్డారు, ఇంకా ఎక్కలేదు. అంతే, మేము డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.